చేస్తారని ఆశిస్తూ అందరి న్యాయవాదులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఎవరైనా సరే మాట్లాడతారు.
నేను ఇప్పుడు బార్ అసోసియేషన్ టీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మనకు తెలిసినవే.
ఇలా బీద ప్రజలకు రైతు బంధు ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. చనిపోతే రైతు బీమా, ఇవన్నీ ఎన్ని పథకాలు ఇలా ఎవరెవరి ఫెసిలిటీస్ తగ్గట్లు ఇలా కేసీఆర్ గారు ఆలోచన చేసి, ఎందుకంటే మనసున్న నాయకుడు కాబట్టి. ఇవాళ ఏమంటారు, రైతు బంధు అంటే వాడు చెప్పుతో కొడతా అంటారు, వాడు పేగులు మెడకేసుకుంటా అంటారు. ఇదే నా చరిత్ర. ఒక ఎమ్మెల్యే ఒక మినిస్టర్ అయిన తర్వాత వాడు డిసెన్స్ ఎట్లా ఉండాలి, ఏం సంగతి, ప్రజలకు సేవ చేసేది ఆలోచన చేయవా? నువ్వు తిట్టడానికి వచ్చినావు ఆ మందిని? ఇలా తిట్టుకుంటారు ఇద్దరు క్యాండిడేట్లు. మీరు ఆలోచన చేయండి అమ్మా, మీరందరూ అడ్వకేట్ ఆలోచన చేయండి. ఇవాళ నేను గొప్ప నేను గొప్ప అంటే ఎవరు గొప్ప, నీ గొప్ప అంటే నీ సంసారం ఇంటికాడ పెట్టుకో, ప్రజలకు ఏం చేస్తున్నా చెప్పు నువ్వు. ఇలా ఏదైతే రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇవన్నీ మాటలు మరి ఎవరో డీకేఆర్ తోటి వాళ్ళిద్దరు చూస్తుంటే అసలు కరెక్ట్ ఆలోచన వాళ్ళు చేసుకుంటే ఒక సిగ్గుచేటు నేను అంటున్నాను. మేము అది వాస్తవం కాదు, నాకు చెప్పాలి. అదే మంచి సార్ అంటే నేను విరమించుకుంటా ఎలక్షన్లో నుంచి. ప్రజలకు ఏం చేస్తున్నావు, నీవు తెచ్చి ఏం చేస్తావు? ఇలా బీజేపీ ప్రభుత్వం గొప్ప పనులు చేసింది, కాంగ్రెస్ గొప్ప పనులు చేస్తుంది రేపు. మేము టీఆర్ఎస్ ఇలా గర్వంగా చెప్తున్నాం, మేము టీఆర్ఎస్ పార్టీ అయ్యా మేము ఇవి చేసినాం, ఛాలెంజ్గా చెప్తాం ఇలా అన్ని రకాలుగా. ఇలా ప్రొడక్టివిటీ విషయంలో కూడా రైతులు ఇలా పండించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కెపాసిటీ ఎంత 63 లక్షల మెట్రిక్ టన్నులు, ఇప్పుడు 3 కోట్ల మెట్రిక్ టన్నులు తీసుకుపోయింది. అది నేను గొప్ప అని చెప్తలేను. నా దగ్గరికి ఎవరు వచ్చినా కానీ నాకు సాయం చేయడమే తప్ప హాని చేయడం అనేది మా ఫ్యామిలీకి లేదు, నాకు లేదు. మొట్టమొదటి ఒక్కడైతే మనం అందరం ఆలోచన చేసుకోవాలి. చరిత్ర అంటే మేము పోయి ఏదో లోకల్ స్పీచ్లు ఇచ్చినట్లు మేము మొదలు ఏదలుచుకోలేదు. నేను మీకు ప్రతి ఒక్కటి తెలుసు, ప్రతి ఒక్క విషయము, ఏ ప్రభుత్వం ఏం చేసింది, కాంగ్రెస్ గతంలో ఏం చేసింది, వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏం చేసిండు, బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఒక్కటైతే నేను చెప్తా, ఎందుకంటే మనం ఎంత అడ్వకేషన్ కానీ, ఎంత ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఏ వ్యాపారం చేసినా కానీ పల్లెటూరు ఉన్నప్పుడు పొలం ఉంటుంది, వ్యవసాయాలు ఉంటాయి. గతంలో వ్యవసాయం మనందరికీ ఏ విధంగా నడుస్తుంటే ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చినాక వ్యవసాయం ఏ విధంగా, ఆ పథకాలను కూడా నేను చెప్పదలుచుకోలేదు. ఏ విధంగా ఇలా 10 సంవత్సరాలు ఏ విధంగా గడిచింది అనేది ఒక్కపారి ఆలోచన చేసుకోవాలి. చిన్న విషయం ఒకటే చెప్తున్నా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఒక్కటే, ఇలా అన్నం వండుతుంటే ఒక్క మెతుకున్నట్టు చూస్తాం మనం. ఈ 5 నెలలు కావస్తుంది దాదాపు.
మీరు ఇలా తెలిసిన వాళ్ళు ఒకవేళ నన్ను అడగదలుచుకుంటే కూడా మీరు అడగవచ్చు, ఏమన్నా తప్పు మాట్లాడుతున్నావు అని అడగవచ్చు. ఒక్క పథకం అన్న ఇవాళ బస్సులు తప్ప ఒక్కటన్నా చేసిండు ఒక ఆలోచన చేయండి. ఇవాళ కరెంటు లేదు, పథకాలు ఏవి ఇవ్వడం లేదు, ఆడపిల్లలకు తులం బంగారం అన్నారు, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు. ఒక్కబారి ఆలోచన చేసుకోండి ఇవన్నీ. ఇక బీజేపీ ప్రభుత్వం అయితే మరి మనకు ఏం చేసింది, ఏం సంగతి, మాకైతే ఏం చేయలేదని నేను అంటున్నా. మీకు ఏం చేసిందో కూడా మీరు చెప్పొచ్చు. దానికి చేసింది కదా, ఇది చేసింది, మరి బీజేపీకి అయితే ఓటేయాలి. కేవలం అక్షంతలు ఇలా 2024లో అక్షంతలు దేవుడు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి చిన్న చిన్న విషయాలు ఇలా నార్త్ ఇండియా పోయి చూద్దాము, మన తెలంగాణలో చూద్దాము. ఇలా ఫుట్పాత్ల పోటీ అనుకుంటున్నారా, అక్కడ బట్టలు లేక తిండి లేక ఇలా పోయి చూద్దాం, నంబర్ వేల మంది ఇలా చూద్దాం. మరి ఏం ఇలా బీజేపీ ప్రభుత్వానికి కనిపిస్తలేదా? ఇలా మనం తెలంగాణలో చూద్దాం, ఎవరో ఒకరు ఆలోచన లేనోడు, తెలివి లేనోడు, సోమరితనంగా ఉన్నోడే ఇబ్బందులు పాల్పడుతున్నాడు. ఇలా అన్ని రకాల తెలివి ఉన్నోడు మంచిగా ఈ పథకాల ద్వారా కానీ వ్యవసాయం ఇలా వ్యవసాయం నెంబర్ 1 అయిపోయింది మన దగ్గర. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేయడం. ఇంకో విషయం కూడా చెప్తున్నా మీకు ఈరోజు, ఎందుకంటే మీ సబ్జెక్ట్లో మేము మామూలుగా రోజువారీగా నేచురల్గా నడిచేటిది మంచిగా చెడా అనేది గమనించుకుంటూ పోతాం. ఇలా నేను మీ అందరినీ మీ సభాముఖంగా మీ అందరినీ వేడుకోవడం ఏంటంటే, ఒకవేళ నన్ను గెలిపిస్తే నా ఫండ్స్ విషయంలో కానీ, మా కంపెనీ విషయం సిఆర్ఎస్ ఫండ్స్ విషయంలో కానీ పూర్తిగా నేను సహకారం చేస్తా, 100% చేస్తాను. ఛాలెంజ్. ఎలా మీకు ఏ ఫెసిలిటీస్ ఉన్నా మీకు చేస్తాను అని మీ అందరికీ చెప్తున్నా. ఆ విధంగా ఈరోజు నన్ను మీ ఆశీర్వాదం మాకు కావాలి ఖచ్చితంగా. ఎందుకంటే అన్ని చూస్తున్నాం ఇలా మహబూబ్నగర్ పరిస్థితి ఈ రోజు ఏం కాదు. ఇలా ఇంత కష్టపడి డెవలప్మెంట్ చేసి చెట్లు పెట్టిస్తే రోడ్లో పోండి చెట్లు ఎండిపోతున్నాయి. ఇలా ఏదైతే పార్టిషన్ చేసి పెట్టిన చెట్టులా ఇలా ప్రభుత్వము ప్రజలు ఒకటే. ఇలా పార్టీలు మారొచ్చు, ఎమ్మెల్యే మారొచ్చు, ఇంకో ఎమ్మెల్యే మారొచ్చు, కానీ ప్రజలకు సేవ చేయడం అనేది ఒకటే. ఒకటే. ఏ పార్టీ వచ్చినా ప్రజలకు సేవ చేయడము, ఇవన్నీ సుందరీకరణ చేయడము, ఒక చెట్టు ఎండిపోతుంటే ఒక నీళ్లు పోతామని ప్రేమ లేదా ఇప్పుడు ఉన్న వాళ్ళకు? ఆలోచన చేసుకోండి. మీరంతా కండ్లకు కనిపిస్తున్నాయి. ఇవాళ నేను మాట్లాడేది అది ఎవరు గొప్పతనం అంటలేదు, నేను గొప్పతనాలు కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఎందుకంటే మీరు రోజు స్నానం చేసి వచ్చేటప్పుడు 2014 కన్నా ముందు మీరు స్నానం చేసేటప్పుడు నీళ్ళు కావచ్చు, మరి క్లయింట్ వచ్చినప్పుడు కరెంటు కావచ్చు, ప్రధానమైనటువంటి సమస్యలు నీళ్ళ సమస్య, నీళ్ళ ట్యాంకరు, లేకపోతే బోరు ఎండిపోతే మళ్ళీ బోర్ వేయడము, లేకపోతే ఇంకో బోర్ వేయడము, మోటార్ కాలిపోతే మోటార్ తెచ్చుకోవడము, ఇదొక సమస్య. మీ ఇంట్లో మాత్రం కంపల్సరీ నీళ్ళది కరెంట్ మాత్రం ఒకటి ఉంటుండే.
అది పూర్తిగా అధిగమించి 14 డేస్కి వచ్చే వాటర్ని అధిగమించి మిషన్ భగీరథ రాకముందే 2 డేస్కి ఒకసారి చేసి ఇలా మహబూబ్నగర్ టౌన్ ఎవరైనా పాత కేసుల వాళ్ళు ఇప్పుడు ట్రయల్కి వస్తే మహబూబ్నగర్కి వచ్చి చూస్తే మీ దగ్గరకు వచ్చిన మీ క్లయింట్లు మహబూబ్నగర్ మంచిగా అయిందంటారా, మహబూబ్నగర్ బాగాలేదంటారా అనేది మీకే న్యాయవాదులు మీరు కనుక న్యాయం వైపు మీరు మాట్లాడాలని మీకే వదిలిపెడతారు. ఇంకా దాని దిక్కు పోను నేను. నా లక్ష్యం ఏమిటంటే చిన్న షార్ట్గా చెప్తా, మనం ప్రతిదీ మీద హైదరాబాద్ ఆధారపడుతుంటాం. షాపింగ్ అన్న హైదరాబాదే, ఇక్కడ హాస్పిటల్ అన్న హైదరాబాదే, ప్రతిదీ కూడా హైదరాబాద్ మీద ఆధారపడుతుంటుంది. నా లక్ష్యం ఏంటంటే హైదరాబాద్ వాళ్ళు కూడా మహబూబ్నగర్ మీద ఆధారపడాలి, హైదరాబాద్ వాళ్ళు కూడా మహబూబ్నగర్ పోయిద్దాం అనేటువంటిది రావాలి. ఇప్పటి వరకు మహబూబ్నగర్ పోయి చూసొద్దామని ఒక్క నిమిషం లేదు, కానీ ఒక 10 ఐటమ్స్ మహబూబ్నగర్లోనే ఉన్నాయి, ఇక్కడ లేవు అనేటట్టు చేయాలనేటువంటి లక్ష్యం ఉంది. ఆ లక్ష్యంతోనే మన్నెంకొండ రోప్వే 200 కోట్లది వర్క్ కూడా ఫౌండేషన్ చేసి స్టార్ట్ అయింది. కలకత్తా జర్మనీ టీం వచ్చి సాయిల్ టెస్ట్లో కూడా ఉండే, మరి అది ఏమవుతుందో తెలియదు. అక్కడనే మన్నెంకొండ టెంపుల్ దగ్గర ఒక స్టార్ హోటల్ కూడా ఫస్ట్ ఫ్లోర్ కూడా అయిపోయింది. అయితే అనుకున్నాం, పేదలకు ఫంక్షన్ హాల్స్ అనుకున్నాం, అవి టెండర్స్ అయినాయి కావచ్చు. అదొకటి తెలంగాణలో మొదటి రోప్వే కనుక సూర్యకి రోప్వే ఇక్కడికి రావాలా, అంత పెద్ద టెంపుల్ రావాలని అదొకటి ఉండే. పెద్దది ఇండియాలో బిగ్గెస్ట్ ఎకో పార్క్ 2097 ఎకరాల్లో మహబూబ్నగర్ది, దానిలో ఇంకా చాలా ఉండే. ఒకటి ఫౌండేషన్ చేసి టెండర్ అయిపోయింది. 2 ఎకరాలలో బర్డ్ ఎన్క్లోజర్, చిన్న ఇప్పుడు ఎన్క్లోజర్ ఇంత ఇంత ఉంటాయి కదా, 2 ఎకరాల ఫుల్ ఎన్క్లోజర్, 1000 పక్షులు, దానిలో 1000 రకాల పక్షులు. టెండర్ అయిపోయి వర్క్ కూడా స్టార్ట్ అయ్యింది, అది కావచ్చు. అట్లా ఇండియాలో బిగ్గెస్ట్ ఎకో పార్క్ అది ఉండే. దాని పక్కనే 26,000 ఎకరాలకు మేము ట్రెంచ్ కొట్టినాం. 26,000 ఎకరాలు అనుకో ఈ టేబుల్ చుట్టూ 10 ఫీట్ ట్రెంచ్ కొట్టేసినాం. అహంకారం లేదు, ఒక అన్నదమ్ములాగా మేము పెరిగినాం. ఒక 5 ఏళ్ళు ఒక అన్నదమ్ములాగా వాళ్ళ ఇంట్లో నువ్వు కూడా మాకు తమ్ముడవే, మేము నలుగురం కాదు అన్నదమ్ములు, 5 మంది అన్నదమ్ములు అన్నట్లు మేము 5 సంవత్సరాలు మేము ఉన్నాం, కలిసి ఉన్నాం. మరి అలాంటి ఇప్పుడు అవకాశం ఆయన దొరికితే, మాకు దొరకకపోయినా మాకు రాకపోయినా ఆయనకు అవకాశము లభించి మళ్ళీ గెలిస్తే ఆయన పట్టుకొని ఇంక ఇట్లాంటి పనులు అవన్నీ అన్న చేద్దాం. మీరు ఈరోజు చూస్తున్నారు అంటే కొన్ని విమర్శించాను, ఒక వ్యక్తిని నేను విమర్శించాను, నేను చేసిన వాళ్ళు కూడా మంచి, వచ్చిన వాళ్ళు కూడా మంచి చేయొచ్చు, చేయని వాళ్ళు కూడా నాకు దాని గురించి కాదు. మేము చేసి మేము చేసినాం, మా వంతు చేసినాం. మరి మేము వెళ్ళిన తర్వాత మేము చేసిన పనులు కంప్లీట్ అయ్యి ఇంకా కొత్త పనులు చేస్తే కూడా మంచిదే, సంతోషం. మరి ఏం జరుగుతాయా ఏం జరగవా అనేది మీరు ఊహించగలుగుతారు. ఏం పనులు అవుతాయా, జిల్లా ముందుకు పోతుందా వెనక్కి పోతుందా, రాష్ట్రం ముందుకు పోతుందా వెనక్కి పోతుందా అని కూడా మీరు ఊహించగలుగుతారు. 10 ఏళ్ళలో చిన్న కర్ఫ్యూ లేదు, చిన్న 144 సెక్షన్ లేదు, ప్రశాంతమైన భద్రత, లేడీస్ కూడా ఎంతో భద్రత.